గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. Telangana రాష్ట్రంలో రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి రాష్ట్ర ప్రభుత్వం ఒక శుభవార్తను అందించడం అనేది జరిగింది. ఆ శుభవార్త ఏంటి అన్నది మీకు తెలియజేస్తాను. రాష్ట్రంలో రేషన్ ద్వారా సన్నబియ్యాన్ని పొందేటువంటి రేషన్ కార్డుదారులకు ఒకేసారి 3 నెలలకు సంబంధించినటువంటి రేషన్ బియ్యాన్ని పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. ఒక 2 వారాల క్రితము కేంద్ర ప్రభుత్వము 3 నెలలకు సంబంధించినటువంటి బియ్యాన్ని ఒకేసారి పంపిణీ చేయాలని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలను కోరడం అనేది జరిగింది. కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని అమలు చేయాలని చెప్పేసి ఇక్కడ పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ గారు శనివారం రోజు నిన్న ఉత్తర్వులను జారీ చేయడం అనేది జరిగింది. ఈ ఉత్తర్వుల్లో పేర్కొన్నది ఏంటి అంటే, Telangana రాష్ట్రంలో 3 నెలలకు సంబంధించి జూన్, జూలై, ఆగస్టు నెలలకు సంబంధించినటువంటి రేషన్ బియ్యాన్ని జూన్ 1వ తేదీ నుంచి పంపిణీ చేయాలని చెప్పేసి ఆ ఉత్తర్వుల్లో పేర్కొనడం అనేది జరిగింది. ఆ ఉత్తర్వుల్లో మరికొన్ని అంశాలను కూడా పేర్కొన్నారు. రేషన్ బియ్యంతో పాటుగా గోధుమలను, ఇక్కడ చక్కెరను కూడా 3 నెలలకు సంబంధించినటువంటి పంపిణీ చేయాలని చెప్పేసి ఆ ఉత్తర్వుల్లో పేర్కొనడం అనేది జరిగింది. కారణం ఏంటి? ఇక్కడ నెల నెల రేషన్ బియ్యాన్ని పంపిణీ చేస్తున్నారు కదా, ఒకేసారి 3 నెలలకు సంబంధించిన బియ్యాన్ని పంపిణీ చేయడానికి కారణం ఏంటి అంటే, ఇక్కడ రానున్న వర్షాకాలంలో ఇక్కడ బియ్యం నిల్వలు తడిసిపోయే ప్రమాదం ఉంది అని కేంద్రం భావించడం అనేది జరిగింది. దాంతో పాటుగా ఈ బియ్యాన్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఇబ్బందులు తలెత్తుతాయి అన్న కారణంతో ఈ 3 నెలలకు సంబంధించినటువంటి బియ్యాన్ని ఒకేసారి పంపిణీ చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. ఆ నిర్ణయాన్ని Telangana రాష్ట్ర ప్రభుత్వం జూన్ 1 నుంచి అమలు చేయాలని నిర్ణయించడం అనేది జరిగింది. ఈ విధంగా మనకు జూన్ 1వ తేదీ నుంచి 3 నెలలకు సంబంధించినటువంటి రేషన్ బియ్యాన్ని ఒకేసారి తీసుకునే అవకాశం అనేది ఉంది. ఇక్కడ మనిషికి ఒక్కరికి 6 కిలోల బియ్యాన్ని ఇప్పటికే ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. జూన్ 1వ తేదీ నుంచి ఈ 6 కిలోల స్థానంలో 3 నెలలకు సంబంధించి 18 కిలోలను ఒక్కొక్కరికి పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. ఇంట్లో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 18 కిలోల చొప్పున 3 నెలలకు సంబంధించినటువంటి కోటాను ఒకేసారి పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రేషన్ కార్డులకు సంబంధించి, వెల్ఫేర్ స్కీమ్కు సంబంధించి, సంక్షేమ పథకాలకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.